Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో అందరికీ చాలా ఫేవరెట్ అయినటువంటి vadapav తయారు చేస్తున్నాను. మీ అందరికీ చాలా ఇష్టం అనుకుంటా. టేస్టీ టేస్టీ ఈ స్నాక్ రెసిపీని ఎలా తయారు చేసేయాలో చూసేద్దామా? ఫస్ట్ ఈ vadapav తయారు చేయడానికి పావులను పక్కన పెట్టుకోండి. ఈ బ్రెడ్స్ని సగానికి కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత మనం ఇందులోకి వెజిటబుల్ కర్రీ తయారు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ వెజిటబుల్ కర్రీ తయారు చేసుకోవడానికి మీకు ఇష్టమైనటువంటి ఏ వెజిటేబుల్స్ అయినా పర్వాలేదు. నేనైతే ఇలా సింపుల్గా ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, టమాటో ముక్కలు, కొత్తిమీర, వెల్లుల్లి ఇవన్నీ సన్నగా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మీ ఇష్టం అండి, మీకు ఇంకా ఏదైనా వెజిటేబుల్ యాడ్ చేయాలనిపిస్తే ఇలానే చిన్న చిన్నగా కట్ చేసుకొని మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? నేను 2 బ్రెడ్స్ని తీసుకున్నాను కాబట్టి దానికోసం ఈ మాత్రం వెజిటేబుల్ కర్రీ సరిపోతుంది. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఎక్కువగా చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసేసి మనం ఇలా సన్న సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ ముక్కలన్నీ ఇందులో వేసేసి బాగా మగ్గించుకోవాలి. 5 to 10 మినిట్స్లో ఈ వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గిపోతాయి. ఇందులో కొంచెం గరం మసాలా వేసాను. అలాగే కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత కర్రీ మంచిగా మగ్గిపోతుంది. ఆ తర్వాత కొంచెం ఇందులో వాటర్ వేయండి. 1 టీ స్పూన్ వాటర్ సరిపోతుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలపండి. అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసేసి కలపండి. అంతే అండి. ఈ కర్రీ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం బటర్ వేసుకోండి. మనం చేసుకునేది vadapav కాబట్టి బటర్తో కాల్చుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మీరు నెయ్యి కానీ బటర్ కానీ వేసి మంచిగా కాల్చుకోండి. మంచిగా క్రిస్పీగా అవుతాయండి. లో ఫ్లేమ్లో చక్కగా కాల్చుకోండి. ఇలా కాల్చుకున్న తర్వాత ఈ పావులను ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు సగానికి కట్ చేశాను కదా, అలా ఒక బ్రెడ్ పైన ఇంతకుముందు తయారు చేసుకున్న వెజిటబుల్ కర్రీని స్ప్రెడ్ చేసేయండి. ఆ తర్వాత దీనిపైన సన్న సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర వేయండి. అంతే. మరొక పావుని ఇలా దానిపైన పెట్టేసేయండి. అంతే అండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలైనా ఈజీగా తయారు చేసుకోగలిగే స్నాక్ రెసిపీ vadapav. ఎన్నో రకాలుగా తయారు చేస్తూ ఉంటారు. సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే vadapav ఎలా తయారు చేసుకోవాలో అన్నది నేను చెప్తున్నాను అన్నమాట. పిల్లలు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. బటర్లో కాల్చుకున్నాం కాబట్టి ఈ పావులు చాలా బాగుంటాయి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అప్పటికప్పుడు ఇంట్లో ఉండే వాటితోనే vadapav ఇలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలా vadapav తయారు చేసి పెట్టారంటే చాలా హ్యాపీగా తినేస్తారు. చాలా బాగుందంటారు. మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడుగుతుంటారు. చాలా టేస్టీగా ఉందండి.
మరి తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేస్తారు కదా. అయితే పిల్లలు స్వీట్గా ఇష్టపడతారు కాబట్టి ఇలా vadapav తయారు చేసిన తర్వాత కొంచెం ఈ వెజిటబుల్ కర్రీ పైన టమాటో కెచప్ యాడ్ చేసి ఇవ్వండి. స్వీట్గా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పడం కాదండి, నేను చెప్పినట్టుగా మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా ఇష్టంగా తింటారు. క్రిస్పీగా చాలా బాగా ఉంది. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ట్రై చేయండి ఒకసారి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలే మర్చిపోకండి. Please subscribe. మరొక టేస్టీ రెసిపీతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.